రాజు సుభాష్ను తిట్టి వెళ్లడంతో సుభాష్ని రెచ్చగొట్టాలని చూస్తుంది రుద్రాణి. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. తనను ఆఫీసుకు వెళ్లమన్న తండ్రి సుభాష్ను ఇష్టం వచ్చినట్టు తిడతాడు రాజ్. అసలు కంపెనీ ఉంటే ఏంటి పోతే ఏంటి అంటూ మాట్లాడతాడు. దాంతో సుభాష్ కోపంగా రాజును తిడతాడు. అసలు ఏం మాట్లాడుతున్నావురా, నీకేమైనా పిచ్చి పట్టిందా? వందల కోట్ల ప్రాజెక్టు రాది అని అంటాడు. అసలు పిచ్చి పట్టింది నాకు కాదు, మీకు. మీకు పట్టింది డబ్బు పిచ్చి. వేల కోట్లు సంపాదించారు కదా, ఇంకా సాటిస్ఫై అవ్వలేదా? ఇంకా ఎంత సంపాదిస్తే సాటిస్ఫై అవుతారు? ఈ భూమి మీద పుట్టినందుకు కొద్ది రోజులైనా మన అన్న వాళ్ళ కోసం బ్రతకండి. అన్నానికి బదులు డబ్బులు తింటామా అని తిట్టి రాజు వెళ్ళిపోతాడు. అందరూ షాకింగ్ గా చూస్తూ ఉంటారు. రుద్రాణి మనసులో రాజేంటి నాన్న మీద ఈగ కూడా వాలనిచ్చేవాడు కాదు, అలాంటి వాడు ఇన్నేసి మాటలు అనేసి వెళ్ళిపోతున్నాడు. ఏదైతే ఏమి, ఈ అవకాశం అయితే వాడుకోవాలి అని అనుకుంటుంది. అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు కాదు అని ఊరికే అన్నారా? పెళ్ళవగానే పేరెంట్స్ అల్లం అయిపోయారు, పెళ్ళాం బెల్లం అయిపోయింది. ఇప్పుడు నువ్వేమన్నావన్నయ్యా? రాజు అంత హార్ష్గా మాట్లాడి వెళ్ళాడు. పెళ్ళాం కడుపుతో ఉంది, కేర్ఫుల్ గా చూసుకోవాలి, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేస్తే అయిపోతుందిగా, దానికి ఎంతలా తిట్టి వెళ్ళాలా? చూడండి అన్నయ్య ఎంతలా బాధపడుతున్నాడో. నువ్వేం బాధపడకన్నయ్యా, పెళ్ళాం వస్తే అంతే అని అంటుంది. నువ్వు నోర్మి, ఛాన్స్ దొరికితే చాలు దూరిపోతావు అని ఇందిరాదేవి రుద్రాణిని తిడుతుంది. ఇప్పుడు నేనేమన్నానమ్మా అంటుంది రుద్రాణి. నువ్వు ముందు నోర్మి, అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నాన్న సుభాష్ వాడేదో ఆవేశంలో తిట్టేశాడు, నువ్వేం పట్టించుకోకు నాన్నా అని అంటుంది ఇందిరాదేవి. సుభాష్ మౌనంగా బయటికి వెళ్ళిపోతాడు. వెనుకే అపర్ణ వెళుతుంది. కవిగారు అసలు ఏం జరిగింది, ఆయన ఎందుకలా ఉన్నారు అని అడుగుతుంది కావ్య. నాకు తెలీదు వదినా అని అంటాడు. ఇద్దరు కలిసే కదా బయటికెళ్ళొచ్చారు, తెలీదంటావేంటి అంటుంది ఇందిరాదేవి. ఇందాక ఫోన్ వచ్చింది నానమ్మ, ఆ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉన్నాడు కోపంగా అంటాడు కళ్యాణ్. అమ్మ కావ్య వెళ్ళు వెళ్ళి వాడికి ఏమైందో తెలుసుకొనరా అంటుంది ఇందిరాదేవి. కావ్య రూమ్ లోకి వెళుతుంది. రాజ్ మరో డాక్టర్ తో మాట్లాడుతూ ఉంటాడు. కావ్య రావడం చూసి కాల్ కట్ చేస్తాడు. ఏమైందండి, ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు? కవిగారేమో మీకు ఫోన్ వచ్చినప్పుడు ఇలా చేస్తున్నారు అని అంటున్నారు. అసలు మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి అని అంటుంది కావ్య. చెప్పలేను కళావతి, నా ప్రాబ్లం నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డే అని చెప్పలేను అని మనసులో అనుకుంటాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు, నాతో చెప్పాలా వద్దానా? సరే, నాకు చెప్పకపోయినా పర్లేదండి, మామిగారికి మాత్రం మీరు ఖచ్చితంగా సారీ చెప్పి తీరాలి. మీరు ఆయన మీద అకారణంగా కోప్పడి వచ్చేస్తే అయిపోయిందనుకున్నారా? ఆ తర్వాత ఆయన ఎంత బాధపడి ఉంటారు. ఎప్పుడూ ఒక్క మాట కూడా అనని మీరు ఇలా సడన్ గా అన్నేసి మాటలంటే ఆయన ఎలా తట్టుకుంటారనుకున్నారు? నాన్నే కదా భరిస్తాడులే అనుకున్నారా అని కావ్య అడిగితే, సారీ కళావతి, ఏదో ఫ్రస్ట్రేషన్ లో ఉండి ఆలోచించలేదు. అసలు నేను అలా మాట్లాడే రోజు వస్తుందని కూడా నేను అనుకోలేదు. పాపం నాన్న మనసు ఎంత హర్ట్ అయి ఉంటుందో, ఆయన ఎంతగా బాధపడి ఉంటారో నేను ఊహించగలను. పద కళావతి, నాన్న దగ్గరికి వెళదాం, నేను చేసిన తప్పుకు ఆయనకు క్షమాపణ చెప్పాలి, పద అంటూ ఇద్దరు కలిసి గార్డెన్లో ఉన్న సుభాష్ దగ్గరికి వెళతారు. రాజ్ సుభాష్ కాళ్ల మీద పడిపోబోతూ ఉంటే సుభాష్ పైకి తీసుకుని హగ్గిస్తాడు. ఇద్దరు ఎమోషనల్ అవుతారు. ఇప్పుడు చెప్పండి ఏంటి మీ ప్రాబ్లం అని అడుగుతుంది కావ్య. సుభాష్ అపర్ణ కూడా అడగడంతో రాజ్ చెప్పలేనని, టైం వచ్చినప్పుడు చెప్తాను అని, అప్పటి వరకు తనను విసిగించొద్దని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత రాజ్ హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోయింది.